Kotturu Abbayya Chowdary గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ కుటుంబంలోకి జాయిన్ అవుతున్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. గౌరవ శాసనసభ వారందరూ కూడా చక్కగా స్వాగతం తెలియజేస్తా ఉన్నారు. హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. కొత్తూరు గ్రామానికి విచ్చలు కొటాల అబ్బయ్య చౌదరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి వివిధ పార్టీల నుండి విచ్చేసినటువంటి
కడిమి పద్మావతి గోవిందరావు గారి సారథ్యం.
అందరూ చప్పట్లతోటి మన పార్టీ రాము గారు, రాము గారు
కడిమి మల్లయ్య గారు, కట్టా చందు గారు, జై జగన్. కట్టా అందరూ ఇక్కడే ఉన్నాను బాబు, కండవా వేసుకున్న వాళ్ళల్లా ఇక్కడే ఉన్నాను. దాకారపు చందు గారు, తమ్మి గారు, తమ్మి గారు వచ్చారండి. తమ్మి గారు, తమ్మి గారు, జై జగన్. చింతపల్లి నాగరాజు గారు, చింతపల్లి నాగరాజు గారు. కడిమి బాబుగా మీడియా సోదరులు ప్రభుదాస్ గారు వచ్చారా? వచ్చారు. కరిమెళ్ళ గణేష్ గారు, చంటి గారు అబ్బాయి. ఒలుకుల మోహన్ రావు గారు, ఒలుకుల మోహన్ రావు గారు, కొమ్మరి పుల్లయ్య గారు, కోరుమెల్లి గణేష్ గారు, కోరుమెల్లి గణేష్ గారు వచ్చారు. ఇదే వచ్చారు, వచ్చారు. గంపన పోయిన ఏడు కొండల గారు, పెద్దిపోయిన సుధా గారు, పెద్దిపోయిన సుధా గారు, మెరుగు శేషు గారు, మెరుగు శేషు, చింతపల్లి.
మీ అందరి ఆధ్వర్యంలో పుత్తూరు భారీ మెజార్టీ సాధించే దిశగా మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు పలికే వ్యక్తి, విద్యావంతుడు, మరి కాబోయే మంత్రి రామకృష్ణ గారు, ముత్యాల రామకృష్ణ గారు, మీరందరూ కూడా వైసీపీ చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి చేస్తున్నటువంటి మంచి పనులకు తోడుగా కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.